Hi friends, welcome to Maitri lifestyle channel. రేపు బోనాల పండుగ ఉందండి, 28th July Sunday రోజు. కాబట్టి నేను మురుకులు చేస్తున్నాను పండుగకు ఒక రోజు ముందు. ఈరోజు సాటర్డే. అయితే ముందుగా బియ్యం పిండి, అందులో కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు వేసి బియ్యం పట్టించుకొని వచ్చాను మురుకుల పిండి, మురుకులు చేద్దామని. దాంట్లో వేడి వాటర్, ఇంకా ఆయిల్, పసుపు, ఉప్పు, కారం అన్నీ కలుపుకొని ఇలా మురుకులు చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ రెసిపీకి కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను ఈ రెసిపీ ఫుల్గా మీకు చూపిస్తాను. ఇంకా ఫైనల్గా ఇలా వచ్చాయి ఫ్రెండ్స్ మురుకులు, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఒకవేళ నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.